స్థానిక మెయిన్ రోడ్లో ఉన్న ప్రముఖ నగల షోరూం జాస్ ఆలుక్కాస్ నిర్వాహకులు గురువారం ఉదయం పలు పాఠశాలకు సీఎస్ఆర్ నిధులు పంపిణీ చేశారు. నగరంలో ఉన్న హోలీ ఏంజెల్స్ పాఠశాలకు 1,50,717 రూపాయలు, శాటిలైట్ సిటీ జిల్లా పరిషత్ ఉన్న పాఠశాలకు 2,88,616 రూపాయలు, పెద్ద గద్దేడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు 6,73,192 రూపాయలు, మొత్తం 11,12,525 రూపాయలు సీఎస్ఆర్ నిధులను పంపిణీ చేసినట్లు నిర్వాహకులు తెలిపారు.
So good morning everyone. Jos Alukkas నుంచి మన మేనేజర్ గారు and all the staff, all the management team from the donors, contributors and builders of the society. అదేవిధంగా మన స్కూల్స్ నుంచి, మూడు స్కూల్స్ నుంచి వచ్చిన principals and teachers, loving children అందరికీ కూడా నమస్కారం. సో చాలా సంతోషం ఈరోజు ఈ ప్రోగ్రామ్కి రావడం, ఇవ్వడం. అదే చాలా మంచి ఆలోచన, చాలా మంచి ఆలోచనని ఇంకా మంచిగా ఎగ్జిక్యూట్ చేయడం ఈరోజు జరుగుతుంది. సో నా నుంచి, కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదం. ఎస్పెషల్లీ జోస్ ఆలుక్కాస్ టీమ్కి, మీరు అంత బాగా ఇనిషియేటివ్ తీసుకొని ఈ డొనేషన్స్ మొదలు పెట్టడానికి. సో నాకు చెప్పిన డీటెయిల్స్ బట్టి మూడు స్కూల్స్లో జెడ్పీ స్కూల్ పెద్దగడ్డ, అదేవిధంగా satellite city and Holy Angel CM school, ఈ మూడు స్కూల్స్కి కూడా రకరకాల ఐటమ్స్, మన ఫర్నిచర్ ఐటమ్స్ కానీ, అదేవిధంగా utility items, computers and almirahs, chairs, ఇవన్నీ ఐటమ్స్ కూడా ఉంది. సో ఇప్పుడు ఇచ్చిన తర్వాత కాపాడుకోవాలి మీ ద్వారా. ఏ విధంగా మీరు యూజ్ చేస్తారు, ఏ విధంగా మీరు మెయింటెనెన్స్ చేస్తారు, శుభ్రంగా పెడతారు, పిల్లలు ఏ విధంగా యూజ్ చేయాలి. సో అది లాంగేవిటీ ఎక్కువ ఉండాలి. You should use it for the future number of years, at least 5 to 10 years వరకు ఏ విధంగా యూజ్ చేస్తారు, ఏ విధంగా కాపాడతారు. ఎందుకంటే తీసుకోవడం ఒకటి, మెయింటైన్ చేయడం ఇంకొకటి. సో అది చాలా ఇంపార్టెంట్. సో పిల్లలతో, అదేవిధంగా ఎస్ఎంసీతో అందరికీ తెలియజేస్తూ మీరు మంచిగా అది పెడతారు అనుకున్నాము. And very thankful to the manager and all your team to take this initiative from your founding members, managers and everybody to take this initiative and to deliver it in time, because it is the right time, because we are expecting opening of the school for the new sessions. So this is the right time when the actually